అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్కి అయితే షాక్ తగిలింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోలో ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్కి షాక్ తగిలింది. ఆయనపై కేంద్రానికి ఫిర్యాదు అయితే అందింది. ఎవరు చేశారు అంటే ఎమ్మెల్సీ అయితే ఫిర్యాదు చేశారు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిపై అయితే కనుక. వివరాలు చూస్తే పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్పై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సిబ్బంది, అలాగే శిక్షణా విభాగం కేంద్ర కేబినెట్ కార్యదర్శులందరికీ కూడా ఎమ్మెల్సీ రఘువర్మ ఫిర్యాదు చేశారు. పాఠశాలల పర్యటనలో భాగంగా ప్రవీణ్ ప్రకాష్ విద్యార్థుల ఎదుటనే ఉపాధ్యాయులను దుర్భాషలాడతారని, మండల జిల్లా విద్యాశాఖ అధికారులతో కటువుగా మాట్లాడుతూ వారి నైతికతను బహిరంగ ప్రదేశాల్లో అవమానిస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయ అజెండాలో భాగంగా ఉపాధ్యాయులను అవమానించడం ద్వారా కొంతమందిని సంతృప్తిపరిచేలా పనిచేస్తున్నారంటూ 4 పేజీల లేఖతో ఫిర్యాదు చేశారు. ముఖ్య కార్యదర్శి నియామకం దగ్గర నుంచి లేఖలో పేర్కొన్న అంశాలు, వ్యవహారాలపై ఆయన ప్రవర్తనను పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరారు. తగిన చర్యలు తీసుకుని ఆయన్ను కేంద్ర ప్రభుత్వానికి సరెండర్ చేయాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. గత ఏడాది ఆగస్టు నెలలో ఫిర్యాదు చేయగా ఈ నెల 14వ తేదీన ఏపీ సాధారణ పరిపాలనా విభాగపు ప్రిన్సిపల్ సెక్రటరీ ముత్యాలరాజు రేపు పాఠశాల విద్యాశాఖ అధికారులను ఈ వ్యవహారంపై నివేదిక సమర్పించాలని అయితే కోరారు. సో త్వరలోనే దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పై అయితే కనుక కేంద్రానికి ఫిర్యాదు అందింది.